రాకుండా చేసినాం సార్ అది.
అంతేనా?
పోయింది సార్.
దీని మీద కూడా చర్చ మాత్రం బ్రహ్మాండంగా
పనులు జరుగుతున్నాయి. ఆల్రెడీ కోర్టు మీద కూడా, కోర్టులో కూడా కేసు ఉంది. గవర్నమెంటే పోయింది కోర్టులో, కలెక్టర్ పోయిండు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్. నేను హైకోర్టు పోయి స్టే తీసుకొచ్చిన, కోర్టులో స్టే ఉంది. ఈ పరిస్థితులలో మీరు ఏం చేయదలుచుకుంటే ప్రొసీజర్ ప్రకారం నోటీస్ ఇవ్వండి. దాన్ని మేము కూడా దానికి ఏం రిప్లై ఇవ్వాలి, ఏం చేయాలి ప్రొసీజర్ కాబట్టి మీ ప్రొసీజర్ ప్రకారం మీరు చేయండి. కానీ మేము ఏ దినము మాకు ఏ చట్టం పనిచేయదు, మేము మా చట్టమే అంటే నడవదు. ఏదంటే చెప్పు పద్ధతి ప్రకారం చేయండి, మేము కోఆపరేట్ చేస్తామని మేము లెటర్ కూడా ఇచ్చినాం. పూర్తయిన తర్వాత మేమే మీకు హ్యాండిల్ చేస్తాము, అప్పటి వరకు మీరు సహకరించమని చెప్పినాం. చెప్పిన దాని ప్రకారం మీరు చేయండి. కానీ మాకు ఏ చట్టం పనిచేయదు మా దగ్గర, మేము మా చట్టమే మేమే అమలు చేస్తామంటే కరెక్ట్ కాదు.
మేము ఏ చట్టము పనిచేయదు, మా చట్టాన్ని అమలు చేస్తామని చెప్పట్లేదు సార్. ఏదున్నా ప్రొసీజర్ ప్రకారము మా యాక్ట్ ప్రకారంగానే ఇదవుతాము, అంతే తప్ప మేము రూల్స్కి అగైనెస్ట్గా లేకపోతే మా ఇష్టారాజ్యం అయితే చేస్తున్నది కాదు.
యాక్ట్ అట్లా కాదమ్మా, ఏదైనా ఇది ఒకటి ఇది మామూలు, ఇది మామూలు చిన్న ఏదో ఇట్లా ఇట్లా దీన్ని మీరు తీసుకోవాలంటే ఇవాళ మాకు తెలిసింది కాబట్టి మీరు ఏదో మీరు ఏది చేసినా సీక్రెట్ చేసినా మాకేదో సమాచారం వచ్చింది కాబట్టి మేము ఇక్కడ ఉన్నాం. లేకపోతే మీరు ఎవరి దగ్గర తీసుకుంటారు? టేక్ ఓవర్ చేయడానికి నోటీస్ ఇవ్వాలా? పలానా రోజు మేము ఈ ఆలయాన్ని తీసుకుంటున్నాం, పలానా యాక్ట్ ప్రకారం ఇట్లా ఉందా మీరు ఇవ్వాలి కదా.
సార్. ఇదొకటి మా యాక్ట్ ప్రకారంగా సార్, అండర్ సెక్షన్ 1 ప్రకారంగా ఈ టెంపుల్స్ ఏవైనా కూడా రిజిస్ట్రేషన్ అయినా అవ్వకపోయినా ఏవైనా కూడాను ఎండోమెంట్ పరిధిలోకే వస్తాయి.
వస్తుండొచ్చు,
దానికి నోటీసు ఇచ్చి మేము టేక్ ఓవర్ చేసుకోవాల్సిందైతే ప్రొసీజర్లో లేదు
ఎందుకు లేదు? అడ్వకేట్స్ ఉన్నారు, మేము కూడా లా మీరు తెలుసుకోగానే మేము కూడా అడ్వకేట్స్తో మాట్లాడినాం, మీ డిపార్ట్మెంట్లో పనిచేసిన రిటైర్డ్తో మాట్లాడినాం. ఏది చేసినా నోటీస్ ఇవ్వాలి, నోటీస్ ఇచ్చిన తర్వాత తీసుకోవాలని వాళ్ళు మాకు లీగల్గా చెప్పింది. అడ్వకేట్ కూడా ఉన్నారు.
అండర్ సెక్షన్ 1 ప్రకారంగా అన్ని టెంపుల్స్ కూడాను ఎండోమెంట్ పరిధిలోకే వస్తాయి.
వస్తాయమ్మా, పరిధిలోకి వస్తాయి. మేమేమంటున్నాం, పరిధిలోకి రావమని అంటలేదు.
కోర్టు కేసు అన్నారు, ఆ కోర్టు కేసుకి అను టెంపుల్ టేక్ ఓవర్ చేసుకోవడానికి అది వేరే స్టేటస్ కో, దానికి దీనికి సంబంధం లేదు.
మీరు అవునండి,
ఇది government land, government ఫండ్స్తో కట్టారు.
government ఫండ్స్ తోటి ఏం కట్టలే.
లేదు, కలెక్టర్ గారే ఇచ్చారు సార్.
గవర్నమెంట్ ఏం ఫండ్స్ ఇచ్చిందమ్మా? డిఎంఎఫ్టీ కనీసం ఇది ఒక కోటి రూపాయల కోటిన్నరతో ఒక అయిన టెంపుల్ కాదు ఇది.
డిఎంఎఫ్టి ఫండ్స్ నుంచి చేశారని, పబ్లిక్ డొనేషన్స్
ఇది government land అంటే గవర్నమెంట్ ల్యాండ్ అయినా దీంట్లో కోర్టు జడ్జిమెంట్ సర్కార్ ల్యాండ్ సార్.
ఏదైనా sir government land government ఫండ్స్తో కట్టారు. ఉంది సర్కారీ ల్యాండ్ అని క్లియర్గా కలెక్టర్ గారే రిపోర్ట్ ఇచ్చారు.
అవునండి, సర్కార్ ల్యాండ్ కాదు, కలెక్టరే కోర్టుకు పోయిండు, మా మీద నోటీస్ ఇచ్చిండు, మేము కోర్టు హై అంటే కూలగొడతా అన్నాడు.
అదే సార్, అవును, ఎవిక్షన్ నోటీస్ ఇచ్చారు, మీరు రిప్లై ఇవ్వలేదని చెప్పేసి వెళ్ళారు.
లేదా దీన్ని కూలగొడతాము, ఇది డిస్మెంటల్ చేస్తామని ఇస్తే మేము కోర్టుకు వెళ్ళి దీంట్లో ఆర్డర్ తీసుకొచ్చిన.
అవును, ఆ విషయంలో స్టేటస్ కో ఉంది సార్.
అవును, మరి స్టేట్ వేసుకున్నది.
డిపార్ట్మెంట్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ అవ్వద్దని స్టేటస్ కో అనేది లేదు.
మరి ఆ రోజు మీరు ఎక్కడ పోయింది? ఎండోమెంట్ ఎక్కడ పోయింది అంటున్నా. ఆ రోజు మీరు వచ్చి మరి ఆ రోజు ఏం చేసారు?
ఎండోమెంట్ ఎక్కడికి పోలేదు సార్, ఎప్పుడు ఎక్కడికి పోదు.
మేము ఆ రోజు మేము కదా పోయి కోర్టు నుంచి తీసుకొచ్చింది ఆర్డర్, హైకోర్టులో వేసింది. ఇప్పటికి కూడా హైకోర్టుకు మీరు కౌంటర్ పిటిషన్ ఎవరు వేయలేదు ఆల్రెడీ కోర్టు.
మేము పార్టీగా లేము, ఇప్పుడు ఇంప్లీడ్ అవుతాం, మేము ఇంప్లీడ్ అవుతాము డెఫినెట్గా.
మరి మీరు పార్టీగా లేదు కానీ మీరు కాండి ఆయన మేడం వీళ్ళ
గవర్నమెంట్
కోర్టులో కేసు పెండింగ్ ఉంది మేడం, అది డిసైడ్ కాలేదు.
ల్యాండ్ గురించి మాట్లాడట్లేదు.
అట్లా కాదు మేడం, ఈ టెంపుల్ పరిధి అనేది ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని వాళ్ళు అంటున్నారు. కోర్టులో పెండింగ్ ఉంది
ల్యాండ్ అని అనడం కాదండి, గవర్నమెంట్ ల్యాండ్.
అవును మేడం, అది పెండింగ్ లో ఉంది కదా. కోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు మీరు ఎట్లా టేక్ ఓవర్ చేసుకుంటారు ఈ టెంపుల్?
టెంపుల్ టేక్ ఓవర్ చేసుకోవడానికి కోర్టులో స్టేటస్ కోకి సంబంధం లేదండి. మా మేడం గారు కూడా అడ్వకేటే, మా డీసీ గారు ఇంతకుముందు డీసీ గారు అడ్వకేటే ఉన్నారు. అన్నీ కూడాను మేము ప్రొసీజర్ ప్రకారమే వచ్చాము. ఇది గవర్నమెంట్ ల్యాండ్.
అవునండి, గవర్నమెంట్ ల్యాండ్ లో కట్టే గవర్నమెంట్ ఒక్క మీరు ఇచ్చే డబ్బులతో కాలే కదా, మరి గవర్నమెంట్ కట్టిస్తే అయిపోయి కదా.
గవర్నమెంట్ ఫండ్ ఇచ్చినప్పుడు ఎండోమెంట్ నుంచి మీరు ప్రతిష్టాపనకు రాలేదు కదా. ప్రతిష్టాపన అప్పుడు మీరు ఏం చేసిండ్రు? ప్రతిష్టాపన అప్పుడు ఇప్పుడు
డొనేషన్ కలెక్ట్ చేస్తే దానికి ట్రస్ట్ ఉంది మేడం. డొనేషన్ కలెక్ట్ చేస్తే దానికి ట్రస్ట్ ఉంది, దానికి ట్రస్ట్ ఉంది. మీరు అంత ఎండోమెంట్ పరిధి అన్నప్పుడు ఆలయ ప్రతిష్టాపక ఎందుకు రాలేదు మీరు? అప్పుడు ఎక్కడ ఉన్నారు?
నిమిషం మేడం, మీరు ఎండోమెంట్ వాళ్ళు ప్రతిష్టాపన అప్పుడు వచ్చిందా? ప్రతిష్టాపన అప్పుడు శిలాన్యాసం అప్పుడు ఎప్పుడు నచ్చిందా? కట్టిన గుడల్లో ఎండోమెంట్ కిందకే వస్తాను ఎట్లా మాట్లాడతారు? కట్టిన గుడలు ట్రస్ట్ ద్వారా మేము చేసుకున్నాం. మేము ట్రస్ట్
ప్రతి టెంపుల్ కు ఉంటుంది డొనేషన్స్ అనేది.
ఇస్తాం అంతే తప్ప మేము ట్రస్ట్ ద్వారా టెంపుల్
తిరుపతికి ఇస్తలేము. తిరుమల దేవస్థానానికి డొనేషన్స్ ఇస్తలేరు పబ్లిక్.
ట్రస్ట్ ద్వారానే ఏర్పాటు చేసుకున్నాం.
మరి మళ్ళా
అట్లా కాదండి, భువనగిరి దగ్గర ఇప్పుడు పెద్ద టెంపుల్ కట్టింది, స్వర్ణగిరి టెంపుల్.
స్వర్ణగిరి టెంపుల్.
మరి అది టేక్ ఓవర్ చేయరా?
అది నల్గొండ జ్యూరిడిక్షన్.
Part of Telangana.
Saibaba temple ఉంది, రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది, అవన్నీ టేక్ ఓవర్ చేసుకోవాలి. పొలిటికల్ గా ఎమ్మెల్యే చెప్పుడుతోటే బలవంతంగా వచ్చి మీరు టేక్ ఓవర్ చేసుకున్నామంటే
తెలంగాణ
తెలంగాణ
సరే మేడం,
10 మందిలకు చేయదాకంటే, 10 మందిలకు చేయదాకంటే, 10 మందిలకు చేయదాకా దూరం ఉండు.
అది కాదు,
బాగా అంటుకుంటుంటే అక్కడ అవతల ఉండు. ఇక్కడ మేము మా టెంపుల్
ఎవరు కడుతున్నారు? ఎవరు కడుతున్నారు? ఎవరు కడుతున్నారు?
టెంపుల్ ఉంది, టేక్ ఓవర్ చేసుకున్నారా? సాయిబాబా టెంపుల్ ఉంది గన్పూర్ లో, మీరు టేక్ ఓవర్ చేసుకున్నారా?
చేసుకుంటామండి.
కేవలం రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కోలేక, కేవలం రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కోలేక
దీనికంటే ముందు కదా టెంపుల్, దీనికంటే చాలా ముందు ప్రతిష్టాపన. ఇది సంవత్సరమే అవుతుంది ప్రతిష్టాపన.
ఈవో గారు 2000 సంవత్సరంలో గన్పూర్ టెంపుల్ కట్టారు. 2000 సంవత్సరంలో 2024 24 సంవత్సరాలు మీరు ఏం చేశారు?
మూడు ఆలయాలు ఉన్నాయి, నాలుగు ఆలయాలు ఉన్నాయి, ఐదు. వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, సాయిబాబా ఉన్నాడు, అయ్యప్ప స్వామి ఉన్నది,
వ్యతిరేకం కాదు.
తర్వాత రామాలయం ఉంది, చాలా టెంపుల్స్ ఉన్నాయి.
వ్యతిరేకం కాదు.
ఏదో చేస్తున్నాం అనుకుంటున్నారు తప్ప మీకు అర్థం కావట్లేదు. మీరు డిపార్ట్మెంట్ కి అందరికీ అగేనెస్ట్.
కనీసం
మీరు ఆ స్వామివారి భక్తులు ఇదంతా అయితే కనీసం ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నాం, గుళ్ళోకి కూడా రాని.
అంటే రాలేదు. రోజు ఏ గారు, ఏసీ గారు, ఒక నిమిషం.
అట్లాగే
మంచిగానే కాగితాలు పట్టుకొని వచ్చినాం కదా.
మేము వచ్చి
కాదమ్మా, ఫైల్ కాగితం పట్టుకొని చేతులు వచ్చినాయి. మేము పట్టుకొని వచ్చినా రోజు వందల మంది పోతే
ఆఫీసులలో ఫైల్ పట్టుకునే తిరుగుతాం.
మేడం, మీరు దర్శనానికి
దేవుడు గుడికి వచ్చేటప్పుడు పాలు
అరే దర్శనానికి వచ్చిన వాళ్ళు పేపర్లు ఎప్పటికి పట్టుకునే ఉంటారు కానీ వాళ్ళు
పబ్లిక్ ఒపీనియన్ ఇవ్వండి, పబ్లిక్ ఒపీనియన్ ఇవ్వండి.
ఈ రోడ్డుకు శివాలయం కట్టి 10 ఏళ్ళు అవుతుంది. వాళ్ళు అయ్యగారు లేడు, ధూపం లేదు, దీపం లేదు.
అవి తొందరగా హ్యాండ్ ఓవర్ చేసుకోండి, అవి టేక్ ఓవర్ చేసుకోండి. అవి వద్దు కదా మనకి, అది వద్దు మనకి.
ఇది ఒక్కటి కావాలి.
అంతా రెడీ ఉన్నది, ఇది మాత్రం కావాలి.
ఆ గుళ్ళని ఎందుకు పడతలేరు మీరు? మీరు ఎవరన్నా ఏదన్నా ఇబ్బంది
ఇవ్వడం ఇది ఎవరిచ్చారు? ఇది ఎవరిచ్చారు? ఇది ఎవరిచ్చారు? ఇది ఎవరిచ్చారు? మాకు చేతనైతే లేదు, మీరు దీన్ని టేక్ ఓవర్ చేసుకోమని ఎవరిచ్చారు?
కమిషనర్ గారు
ఏడి కమిషనర్? ఇన్స్ట్రక్షన్ పేపర్ ఏది?
ఇప్పుడు మీరు
ఏదైనా కనీసం లోపలికి కూడా అలో చేయకుండా ఇంతమంది ఉండి ముగ్గురు ఆడవాళ్ళని ఎంట్రన్స్ లో
ఆడవాళ్ళే మాట్లాడతారు.
ధూపం దీపం ఏ గుడికి పట్టించుకోలేదు. ఈ గుడికి ఎందుకు
అధికారికంగా రాకండి.
మీరేం లేడీస్ ఎందుకు తాగుతున్నారు? మీరేం లేడీస్ తాగుతున్నారు మరి? మీరేం తాగుతున్నారండి? దూరం ఉండండి అంటుంది కదా ఇక్కడ. ఆమె మరి ఆయన. దూరం జరగండి, లేడీస్ మాట్లాడండి.
చెప్పండి మేడం.
నీకే అలా తగిలితే నువ్వు మేడం ఒక నేను తనతో మాట్లాడుతున్నాను, నువ్వు రియాక్ట్ అవుతావా అవ్వవా?
తగిలింది కదా.
అయితే ఇప్పుడు
అది ఆడవాళ్ళ సహజం, అది ఆడవాళ్ళ సహజం.
మరి ఇప్పుడు మీ ఆఫీసర్ మేము ఇంతమంది ఉన్నాం కదా.
మేడం తగిలి వచ్చింది కదా. నెట్టేసుకుంటూ వస్తున్నాడు కదా, నెట్టేసుకుంటూ వస్తున్నాడు కదా.
మేము జరగమంటే జరిగింది, మీరు జరగమనలే.
పేపర్స్ వెహికల్ పెట్టిరమ్మను.
కట్టిన గుళ్ళు ఇప్పుడు అయ్యప్ప టెంపుల్ ఉంది, సాయిబాబా టెంపుల్ ఉన్నారు. ఈ గుళ్ళ మీరు ఎందుకు పట్టించుకుంటలేరు? ఈ గుడికే ఎందుకు వచ్చారు?
ఇక్కడ మేము చేసేదైతే ఏం లేదు. మేము టేక్ ఓవర్ చేసుకుంటాము, ఒక ఈఓని అపాయింట్ చేస్తాం మా డిపార్ట్మెంట్ నుంచి, హుండీ సీల్ వేస్తాము.
అట్లా కాదమ్మా, ఒక్క నిమిషం. నేను లా మేకర్ను, నేను 2-3 సార్లు ఒక్క నిమిషం ఆగమ్మా.
మేము
నేను కూడా 3 సార్లు, ఒక్క నిమిషం ఆగమ్మా. నేను కూడా చట్టసభల్లో ఉన్నా, నేనేమా లేమని కాదు, నాకు ఏం తెలియని అమాయకంగా ఇట్లా ఇక్కడ లేదు. ఒక నిమిషం, let us complete.
అట్లానే మేము అనుకోవట్లేదు
నేనేమంటున్నా, ప్రొసీజర్ ప్రకారము నేను కూడా మీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసిన అధికారులతోటి, రిటైర్ అయిన వాళ్ళతోటి, ఎక్స్పీరియన్స్ వాళ్ళతో కూడా మాట్లాడినా, తర్వాత అడ్వకేట్స్తో మాట్లాడినా, రిటైర్డ్ జస్టిస్తో కూడా మాట్లాడినా. ఏదైనా ఒకటి తీసుకుంటప్పుడు ఒక నోటీస్ ఇస్తారు, ఆ నోటీస్ తీసుకోండి, రిప్లై ఇవ్వండి. రిప్లై ఇచ్చిన తర్వాత మా రిప్లై మీరు సాటిస్ఫై కాకపోతే మీరు ఏం చేస్తారో చేసుకోండి. మీరు ఏమి ఇవ్వకుండా ఉండాపరంగా వచ్చి మేము టేక్ ఓవర్ చేస్తాము, మేము కాగితాలు ఇస్తాము అంటే కాదు. మీరు ఒక నోటీస్ ఇవ్వండి, నోటీస్కి రిప్లై ఇస్తాము. ఇచ్చిన తర్వాత మీరు ఒక డేట్ పెట్టండి. ఆ నోటీస్కి మీరు సాటిస్ఫై కాకపోతే, మేము ఇచ్చిన సమాధానం మీరు తృప్తి లేకపోతే మీరు అప్పుడు ఏం యాక్షన్ తీసుకోండి. మీరు మాకు తెలిసినాకనే మీ నోటీస్కు ఒక లెటర్ ఇచ్చాను. నేను మీకు ఇచ్చానా ఏసీ గారు? మీకు లెటర్ ఇచ్చాను. మరి చేస్తాము. ఆల్రెడీ కోర్టులో కేసు పెండింగ్ ఉంది. ఆల్రెడీ కోర్టులో నేను దీని నుంచి హైకోర్టులో ఫలాని దాని ప్రకారం పెండింగ్లో ఉంది. అది అయిన తర్వాత ఇస్తాం. పనులు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఒక్కటే మీరు ఒక్క నిమిషం, మీరు పార్టీ మీరు అదే మీకు ఉల్టా పలంగా ఇంత తొందరగా భూపాలపల్లిలో శివాలయం ఉంది, అది మీరు ఒక్క నిమిషం, లేటెస్ట్ కంప్లీట్. వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది టౌన్లోనే, అక్కడ రామాలయం ఉంది, అక్కడ సాయిబాబా ఉంది, అక్కడే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది. తర్వాత ఏ టెంపుల్ లేనటువంటి అర్జెన్సీ ఈ టెంపుల్ ఇంకా అవి ఎప్పుడో 10 ఏళ్ళు 5 ఏళ్ళు ఎన్నో నుంచో కట్టి నడుస్తున్నాయి. కానీ ఈ ఆలయానికి జస్ట్ ఇంకా 1 ఇయర్ కూడా కాలేదు, పనులు జరుగుతున్నాయి. మీరు చూస్తా ఉంటారు కదా, రండి చూపెడతారండి ఎంత వర్క్
మీరు అక్కడ చూపెడతాను. గండు పోదాం, బుద్ధారం పోదాం, రామలింగేశ్వర టెంపుల్ పోదాం, బుద్ధారంలో.
చూడండి చూడండి ఎంత మెటీరియల్ పడిందో. ఒకటే ఒకటే. అరే ఎందుకు చూడరమ్మా?
ఈ జిల్లాలో ఉన్న అన్ని
నేనేమంటున్నా, ఎంత మెటీరియల్ పడిందో, ఎంత ఎందుకు నేను అలౌ చేయడానికి నేను అలౌ చేయకపోవడం అంటే రోజు వందల సంఖ్యలో భక్తులు వచ్చుకోవచ్చు. మీరు కాగితాలు అక్కడ పెట్టి రండి. ఒకటే చేసి గారు మీ ఫైల్ కార్లో పెట్టుకోండి.
లేదు మేడం, అరే మీరు అటెండర్ చేయండి, తప్పేముంది అలా?
మీకు అటెండర్ ఉన్నాడా? అటెండర్కి
మీరు అటెండర్కు దర్శనం చేసుకోండి, దర్శనం చేసుకోండి, మీ వ్యతిరేకంగా
ఒక్క నిమిషం. మీరు దర్శనం
లేదు మేడం, మీరు ఫైల్ మేడం, మేడం ఒక్క నిమిషం.
నేను అక్కడికి ఏ ఒక్క నిమిషం అమ్మా. ఒక్క నిమిషం మేడం.
ఎందుకు ఆపట్లేదు మేడం? మేము అడ్డంగా భక్తులందరూ వస్తారు, దర్శనం చేసుకుంటారు. అప్పటి నుంచి మేము చూస్తున్నాము.
అయ్యాళ్ళకి కనిపిస్తలేరు.
కొబ్బరికాయ పట్టుకొస్తే వెళ్ళేవాళ్ళు.
దండం పెట్టుకున్న తర్వాత మీతో మాట్లాడతాం.
అదే మేడం, ఫైల్ అక్కడ పెట్టండి, దండం పెట్టుకోండి, అన్నదానం ఉంది, దేవుడి ప్రసాదం స్వీకరించండి, వెళ్ళండి. అంతే.
మేము కాదు.
మిమ్మల్ని మీ సిచ్యువేషన్ చూసి మేమే రావాల్సి వచ్చింది. అంతే మేడం.
ఉన్నాయి, అవన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకోండి.
అన్ని ఒక్కొక్కటి చేసుకుంటాం. ఏది మొదలు అక్కడి నుంచి చేసుకుంటాం.
మాకు అవకాశం వచ్చింది, మంచిగా వచ్చింది. అన్ని టెంపుల్స్ లలో ధూపదీప నైవేద్యం జరగాలి, ఈవోలు ఉండాలి. పదండి ఒకసారి కాన్స్టిట్యూషన్ విజిట్ చేద్దాం. వస్తాం కదా, ప్రజలుగా మేము వస్తాం కదా. ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసుకుని టెంపుల్ కడితే దీని మీద ఒక వ్యక్తికి కన్నుపడి నచ్చకపోతే ఆయన ఏదో ఆర్డర్ పాస్ చేసి ఆయన గవర్నమెంట్ ఉన్నాడు కదా అని చెప్పి ఏదో బలవంత పెడితే మీరు ఎందుకు మేడం? మీరు అనవసరంగా మీరు ఎక్కడున్నా ఆఫీసర్లు ఆఫీసర్సే. రాజకీయ నాయకులు మీరు ఎందుకు? మీరు ఎందుకు మీరు ఇక్కడికి వచ్చి అడ్డుకునే స్థాయికి ఎందుకు రావాలి?
భస్మైపోతారు.
అంతే మేడం. ఎవరైతే మేడం
మాట్లాడడం
దేవుడు గవర్నమెంట్
టెంపుల్ అన్ని గవర్నమెంట్.
మేడం దయచేసి, మేడం ఏసీ గారు దయచేసి మీరు దర్శనానికి వచ్చినారు కదా, దర్శనం చేసుకోండి ప్లీజ్. దయచేసి వెళ్ళండి. ఒకరోజు టైం ఇవ్వండి. టైం ఇచ్చి కాన్స్టిట్యూషన్ ఉన్న టెంపుల్ అన్ని ప్రతిపక్ష నాయకులుగా మా మాజీ ఎమ్మెల్యే గారు వస్తారు. ఇంకా మీకు ఎవరన్నా ఉంటే వాళ్ళని రమ్మని చెప్పండి, చేద్దాం. కాన్స్టిట్యూన్సీ మొత్తం విజిట్ అంతే మేడం. మరి మీ
ఉద్యోగం అనేది ఎవరు మీరు పబ్లిక్ సర్వెంట్, మీరేం పైనుంచి రాలేదు. మీరు పబ్లిక్ సర్వెంట్. ఇక్కడ ఉన్నది ఎవరు? అందరం భక్తులమే. వింటుర్రా? మేము పబ్లిక్ సర్వెంట్, ఇక్కడ ఉన్నది భక్తులమే. మేము ఏం చెప్తున్నాం, మీకు బాగా ఇంట్రెస్టెడ్ ఉంది కదా, ముందు ఏది ప్రతిష్ట అయిందో ఇక్కడ భూపాలపల్లి అక్కడ నుండి టేక్ ఓవర్ చేసుకున్న పదండి, ఇబ్బంది ఏం లేదు.
చెప్తున్నాం కదా మేడం, దిగి రాలేదు, మేము దిగి
మరి అట్నే ఉంది కదా, అట్నే ఉంది. వింటున్నాం, చెప్పండి. చెప్పండి, చెప్పండి. కరెక్ట్. గుడ్ మైండ్ తోనే ఉండదు.
మీరు ఆగండి, మీరు ఆగండి. మేడం, వాళ్ళు సారే వస్తారు మీతో పాటు, దాని తప్పే ఉన్నది. మిమ్మల్ని మీకు దర్శనం సారే వస్తారు, దాని తప్పే ఉన్నది. సారే వస్తారు, దాని ఉన్నది. వెళ్ళండి, మీరు దర్శనం చేసుకోండి మేడం.
దర్శనం చేసుకోండి.
శ్రీమాన్ శ్రీమతి గోత్రోద్భవస్య విష్ణు గోత్రోద్భవస్య పేరు మల్లికార్జున సంధ్యారాణి సురేష్నాం దేశ సకుటుంబ పరివారస్య.
ఇట్లా సైడ్ కొండి, సైడ్.
స్వామినే నమో నమః. వెంకటేశాయ మంగళం. ఏడుగుండవడ వెంకటరమణ. శ్రేవరజస్యమాయుష్యమారోగ్యమావిదాక్షోమానం మహీయతే. ధనం ధాన్యం పశుభౌ కీర్తిలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. అకాలమృత్యువరణం శరవ్యాధ నివారణం శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం. శతమానం భవతి శతాయుర్భవతి ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. అకాలమృత్యుహరణం శరవ్యాధి నివారణం శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం.
మీడియాకు చెప్పొచ్చు కదా, మీరు ఎందుకు వచ్చారు, అసలు ఇప్పుడు ఏం జరిగింది అనేది ఒకసారి చెప్పండి.
మీరంతా వీడియో తీసుకున్నారు కదా,
మీరు నాలుగు ముచ్చట్లు చెప్తే అయిపోయేదానికి ఎందుకు మేడం?
సార్ ఎంత
అన్న లోపల కొంచెం పైకి పెట్టు. ఎంకన్నా?
ఏం లేదు మేడం,
ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ గవర్నమెంట్ ల్యాండ్ లో గవర్నమెంట్ ఫండ్స్ తో కింది పట్టన్నా
కింది పట్టండి, కింది పట్టండి,
కొంచెం మరి
కలెక్టరేట్ డిఎంఎఫ్టి ఫండ్స్ తో కట్టారండి. సర్కారీ ల్యాండ్ పోరంబోక్ ల్యాండ్ లో కట్టడం జరిగింది ఈ గుడి. మా డిపార్ట్మెంట్ ప్రకారంగా ఏ గుడి అయినా ఏ ఇన్స్టిట్యూషన్ అయినా రిజిస్ట్రేషన్ అయినా అవ్వకపోయినా కూడాను అవన్నీ ఎండోమెంట్ పరిధిలోకి వస్తాయి. అదేవిధంగా ఇక్కడ ఇన్కమ్ ఉంది, టికెట్స్ అమ్ముతున్నారు, హుండీలు పెట్టారు, పబ్లిక్ వస్తున్నారు, అది పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి ఎండోమెంట్లోకి టేక్ ఓవర్ చేసుకోవడానికి వచ్చాము. దానికి ఏదో ఎమ్మెల్యే తొత్తులమని ఇంకేదో ఇంకేదో మాట్లాడుతున్నారు. మేము మాకైతే ఎలాంటి పొలిటికల్ ప్రెజర్ లేదు.
ఎన్నో టెంపుల్స్ ఉండగా కేవలం దీన్ని మాత్రం ఎందుకు ఫోకస్ చేస్తున్నారు?
నన్ను మాట్లాడనివ్వండి దయచేసి.
మీడియా పరంగా క్వశ్చన్స్ చేస్తాం మేడం మేము.
ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మేము టేక్ ఓవర్ చేసుకోవడానికి రావడం జరిగిందండి. దానికి దేవస్థాన కమిటీ మెంబర్స్ వాళ్ళు ఎవరు సహకరించలేదు.
సో వాళ్ళు చెప్తుంది ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఎండోమెంట్ అధికారులు మాకు వస్తున్నట్టుగా సమాచారం ఉండడంతో ఈరోజు ఇక్కడ ఉండడం జరిగింది. మొన్న ఒక 10 రోజుల క్రితం కూడా వస్తున్నట్టుగా తెలిస్తే ఆ రోజు కూడా ఉండడం జరిగింది. ఆ రోజు వాళ్ళు రాలేదు. వాళ్ళు ఆ రోజే మేము మాకు తెలియగానే వారికి ఒక రిటర్న్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మీరు ఈ ఆలయాన్ని టేక్ ఓవర్ చేస్తున్నట్టుగా చేయాలనుకుంటున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. ఒకవేళ మీరు టేక్ ఓవర్ చేయాలనుకుంటే ఈ ఆలయానికి సంబంధించినటువంటి పనులు జరుగుతున్నాయి. ఈ పనులన్నీ కూడా పూర్తయిన తర్వాత మేమే ఆలయాన్ని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. అంతేకాకుండా ఈ ఆలయం మీద కట్టిన తర్వాత, నేను ఆలయ ప్రతిష్ఠ అయిన తర్వాత, నేను ఎలక్షన్లు ఓడిపోయిన తర్వాత, ఎలక్షన్లు అయిన కొద్ది రోజులకే జిల్లా కలెక్టర్ గారు ఒక నోటీస్, ఎలక్షన్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ ఆలయం మరి ప్రభుత్వం స్థలము, అదేవిధంగా శరుశిఖంలో ఉంది, దీన్ని డిస్మెంటల్ చేయాలనేటువంటి ఎలక్షన్ అంటే ఉద్దేశం అదే, దీన్ని మేము టేక్ ఓవర్ చేస్తామని నోటీస్ ఇస్తే ఆ రోజు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్లో ఆలయ కమిటీ చైర్మన్గా నేనే ఆ హైకోర్టులో కేసు వేసిన తర్వాత హైకోర్టు నుంచి స్టే ఆర్డరు, నిర్దిష్టమైనటువంటి ఆర్డర్ తీసుకురావడం జరిగింది. అదే సందర్భంలో పక్కన ఉండేటువంటి ఆలయానికి సంబంధించి ఆలయానికి నిత్యం కొంత ఆదాయం ఉండాలి, ఆదాయం పూజా కార్యక్రమాలు, ఇక్కడ ఉండేటువంటి పనిచేసేటువంటి సిబ్బందికి, అర్చక స్వాములకు వసతి ఉండాలనే ఉద్దేశంతో కట్టినటువంటి దాన్ని కట్టకూడదని చెప్పి ఆ రోజు ఒక ఫ్లెక్స్ పెట్టిండ్రు. ఆ ఫ్లెక్స్ తీసేసిందని మరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి భక్తులు ఇద్దరి మీద కూడా క్రిమినల్ కేసు కూడా పెట్టడం జరిగింది. ఆ క్రిమినల్ కేసుకు దాదాపుగా హైకోర్టులో బెయిల్ పిటిషన్ రావడానికి కూడా 10-15 రోజులు వాళ్ళు ఇక్కడ ఊర్లో కూడా లేకుండా దూరం పోయి బెయిల్ పిటిషన్ తెచ్చుకోవడం జరిగింది. బెయిల్ తామిల్లి కూడా చేయడం జరిగింది. ఇంత తతంగం జరుగుతున్న సందర్భంలో ఆగామేఘాల మీద మరి ఈరోజు ఈ ఆలయాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది, మరి కొంత సమయం ఏమని కూడా మళ్ళీ మరి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈరోజు కూడా వాళ్ళు వచ్చిండ్రు. వచ్చినప్పుడు జనరల్గా ఏదైనా తీసుకున్నప్పుడు ఒక నోటీస్ ఇస్తారు, పలానా సెక్షన్ ప్రకారం, పలానా యాక్ట్ ప్రకారం మేము ఈ ఆలయాన్ని తీసుకుంటున్నాం, మీ ఆలయాన్ని ప్రభుత్వం గుర్తించింది అని ఒక నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ ఇచ్చి మమ్మల్ని ఆలయం అంటే ఏదో ఇది ఒకటే కాదు, ఆలయానికి సంబంధించినటువంటి అనేక మరి స్వామివారు నగలు ఉన్నాయి, స్వామివారికి సంబంధించినటువంటి బంగారు నగలు ఉన్నాయి, వెండి నగలు ఉన్నాయి, తర్వాత మొత్తం చాలా సామాగ్రి ఉంది. ఏదో ఇట్లా వచ్చి తీసుకుంటున్నామని కాదు, కానీ ముందుగా నిర్దిష్టంగా ఇవ్వాలి, ఒక లెటర్ ఇవ్వకుండా ఈరోజు ప్రభుత్వం ఏకపక్షంగా కొంతమంది వ్యక్తుల యొక్క డైరెక్షన్ మేరకు నడుస్తూ ఉన్నది. మేము కూడా న్యాయ సలహా తీసుకోవడం జరిగింది. ఎవరైనా ఒక కార్యక్రమం తీసుకున్నప్పుడు తప్పకుండా నోటీస్ ఇవ్వడం అనేది ఆనవాయితీ ఉంటుంది అని చెప్పింది. ఆ నోటీస్ ఇవ్వమని చెప్పింది. మేము ఆ రోజు కూడా ఏసీ గారిని, డీసీ గారిని కూడా మరి రిప్రజెంటేషన్ ఇచ్చి కూడా మీరు అని ఉంటే మాకు మరి తెలియపరిచి చేయండి అని చెప్పినాం, తప్పకుండా అని చెప్పింది. కానీ ఈరోజు ఏమి తెలియకుండానే వచ్చి ఈరోజు వాళ్ళందరూ కూడా రావడమే కాకుండా చాలామంది అధికారులను కూడా మరి ఈ ఆలయం టేక్ ఓవర్కు రమ్మని జిల్లాలో ఉండేటువంటి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన అధికారులందరికీ కూడా నోటీసులు ఇచ్చింది. ఎందుకు ఇదేమన్నా బల ప్రదర్శన, ఇదేమన్నా చట్ట ప్రకారం నిజంగానే మీకు ఉందంటున్నారు, వాళ్ళ యాక్ట్ ప్రకారం మేము తీసుకున్నాం. కానీ ఇదంతా కూడా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఒక కక్ష సాధింపులాగా ఉన్నది. మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఈ ఆలయ ప్రతిష్ట దగ్గర నుంచి కూడా నిత్యం పూజా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, మరి ప్రతి శనివారం భక్తులకు భోజన మరి ప్రసాద కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంకా ఆలయ పనులు కూడా జరుగుతున్నాయి. చాలా మెటీరియల్ పడి ఉంది ఇక్కడ. ఎందుకంటే మరి పనులు మన వర్షాకాలం వల్ల కొంత పనులు జాప్యం జరిగినా సంక్రాంతి తర్వాత శిల్పి వచ్చి మళ్ళీ తిరిగి పనులు ప్రారంభిస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నేను అధికారులను, ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే తప్పకుండా ఆలయం పూర్తయిన తర్వాత ఇది నా వ్యక్తిగతం కాదు, లేకపోతే ఇది ఒకరిది వ్యక్తి కాదు, ఇది ఒక సమస్త ప్రజలది. ముఖ్యంగా హిందూ సాంప్రదాయంలో భగవంతుని నమ్మిన ప్రతి భక్తుడిది ఆలయం. కాబట్టి ఆలయానికి మరి పూర్తవడానికి సహకరించమని, చట్ట ప్రకారం వివరించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఈ ఆలయానికి సంబంధించి డబ్బులు వసూలు చేసుకొని నా ఇష్టానుసారంగా వాడుకున్నట్టు మరి స్థానిక శాసనసభ్యుడు ఏదో ఒక మీడియాలో చెప్పినట్టుగా నేను చూడడం జరిగింది. నేను భగవంతుణ్ణి, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి. నేను ఒక్క పైసా ఎవరైనా భక్తులు ఇచ్చింది కూడా నేను ఇట్లా టచ్ చేయకుండా ఎవరైతే నిర్వహణ చేస్తున్నారో వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ఆ నిర్వహణ చేసిన వ్యక్తి కూడా ఇప్పుడు అతని పక్కనే ఉన్నాడు. భగవంతుని నేను స్నానం చేసి భగవంతుని యొక్క సన్నిధికి వచ్చి ఒక్క పైసా ఆ భగవంతుడు సొమ్ము తింటే నాశనం అయిపోతారు, ఎవడైనా తిన్నవాడు నాశనం అయిపోతాడు. ఎందుకంటే నేను ఒక కమిట్మెంట్ తోటి, నేను కానీ నా భార్య కానీ, నా భార్యకి ఇచ్చినటువంటి పెళ్లినాటి వెండి సామాను, నా బిడ్డకి ఇచ్చినటువంటి వెండి సామాను, నా కోడలికి ఇచ్చినటువంటి వెండి సామాన్లతో కూడా స్వామివారికి ఆభరణాలు చేయించడానికి వెండిని ఇచ్చి కరిగించి ఆభరణాలు చేయించినాం. సొంతంగా మా డబ్బులతోటి అనేక ఈ ఆలయ నిర్మాణానికి డబ్బులు ఖర్చు పెట్టినాం. ఇంత దౌర్భాగ్యమైనటువంటి మరి దురుద్దేశంతో ఇంత నిశ్చితగా మరి ఆరోపణలు చేయడం అయితే ఉందో, భగవంతుని నమ్ముతున్నాం. భగవంతుడు ఇదే కంప్లైంటు ఒక అడ్వకేటు ఒక వ్యక్తి యొక్క ప్రోద్బలంతో ఒక ప్రైవేట్ కంప్లైంట్ కూడా వేసిండు. మరి నేను ఆ రోజు చెప్పిన, వేస్తే దీన్ని విచారణ చేయండి, ఎవరన్నా ఉంటే చేయమన్నాం, ఇప్పటివరకు వేయలేదు. ఆ వేసినటువంటి వ్యక్తి కూడా మరి ఈరోజు లేడు. ఎందుకంటే భగవంతుని ఒక మంచి సంకల్పంతో ఒక పూజా కార్యక్రమం చేస్తున్నప్పుడు చేస్తే సహకరించాలని, లేకపోతే గమ్మున ఉండాలి. కానీ ఇట్లా ఒక దుష్ప్రచారం చేసి రాజకీయంగా ఆల్రెడీ దుష్ప్రచారం చేసే ఈరోజు నువ్వు కుర్చీలో కూర్చున్నావు. కూర్చున్న తర్వాత కూడా నీకు ఇంకా కసిదల్లాడతలేదు. చాలా రాజకీయంగా ఆరోపణలు చేసినావు, భూములు ఆక్రమించిన ఉన్నావు, 1400 ఎకరాలు ఆక్రమించిన ఉన్నావు, అధికారంలోకి వచ్చి 14 నెలలైంది, మరి ఏం చేస్తున్నావు? అదే కాకుండా భూపాలపల్లి పట్టణంలో ఏదో కోర్టులో కేసు నడుస్తుంటే ఆ భూమిని మరి దాని వెనకాలనే ఒక మీడియా కథనం నిన్ననే చూసిన, అదేదో ఆ భూమి ఎవ్వంది, ఎవడు దాన్ని అనుకున్నాడు, ఎవడేం చేసిండు, మొత్తం కూడా నిజంగా న్యాయ విచారం జరిస్తే ఆయన సాక్షాత్తు ఆయన బామ్మర్దే పెట్టుబడిదారి. ఆ ముస్లింకి ఎవరైతే భూములు చేసిండో అతని పెట్టుబడిదారి, అతని బామ్మర్ది చాలామంది వ్యక్తులతో పెట్టుబడి పెట్టించిండు. ఇప్పటివరకు నేను ఆ గురించి మాట్లాడలేదు, ఎందుకంటే ఒక వ్యక్తులు మాట్లాడిన దానికి ఈరోజు మాట్లాడింది కాబట్టి చెప్తున్నా. ఆ ముస్లింను పోయి మీరు అడగండి, ఎవరు అతనికి అండ్ మరి పెట్టుబడి పెట్టిండ్రు, ఎవరు అతనితో అగ్రిమెంట్ చేసుకున్నారు, ఎవరు దాని వెనకాల ఉన్నారు, ఇవన్నీ కూడా మీరు కూడా మీడియా శోధించాలి. ఏదో ఒక వ్యక్తి చెప్పిన దాన్ని ప్రచారం చేయడం కాదు. ఏదో ఒక పార్టీకి సంబంధించిన అఫిలియేషన్ ఉంది కాబట్టి ఒక వ్యక్తిని దుష్ప్రచారం, భూపాలపల్లి ఉంటలేడని, భూపాలపల్లి ఉంటే భయమవుతుందని. నిత్యం ప్రజల మధ్యలో ఉంటున్నాం, ఓడిన ప్రతి క్షణం నుంచి కూడా ఉంటున్నాం. కాకపోతే నేను ఓడిపోయిన రోజు చెప్పింది ఏంటంటే, ఒక సంవత్సర కాలం పాటు కొత్త ప్రభుత్వానికి, కొత్త శాసనసభ్యుడికి, కొత్తగా ఉండి వచ్చిన వాళ్ళకు సహకరించాలి. కాబట్టి ఒక సంవత్సర కాలం నేను ఏమీ మాట్లాడను. సంవత్సరం అయిన తర్వాత ప్రభుత్వం 100 రోజుల, ముఖ్యమంత్రి 100 రోజులు సమయం ఇచ్చి ఇవ్వమని అన్నాడు. 100 రోజులలో పూర్తి చేస్తానన్నాడు. 100 పోయి ఈరోజు 400 రోజులైంది. ఇప్పటి వరకు కూడా ఎన్నిక హామీలు అమలు కాలేదు, 6 గ్యారెంటీలు అమలు కాలేదు, 420 హామీలు అమలు కాలేదు. ఈరోజు రైతులకు ప్రతి విషయంలో అన్యాయం జరుగుతుంది, బోనస్ డబ్బులు పడడం లేదు. ఇప్పుడు తప్పకుండా ప్రతిపక్ష పాత్రను పోషిస్తాం. ఎవరికి భయపడేది లేదు. ఎవరి దగ్గర రాజకీయ జీవితంలో ఒక్క రూపాయి లంచం అడిగి తీసుకున్నది లేదు, ఎవరి దగ్గర ఆశించింది లేదు, అడుక్కున్నది లేదు. నిర్భయంగా ఏది చేసినా నిజాయితీగా నిక్కసుగా చేసినాం. ఏమన్నా ఉంటే నా సొంత ఆస్తులమ్మి ప్రజా జీవితంలో ఖర్చు పెట్టినా తప్ప ఎవరి దగ్గర మరి తీసుకున్నటువంటి సంప్రదాయం లేదు. కాబట్టి ఇలాంటి చౌకబారు విమర్శలు చేసే నాయకులకు ఏదో ఒకసారి ఏడుపులు ఏడిచి సానుభూతులు చెప్పి మరి ఏదో కారణాల చేత గెలిచినంత మాత్రాన విర్రవీగడం అంత అవసరం లేదు. ప్రజలు చాలా నిశ్చింతగా గమనిస్తూ ఉన్నారు. నిజం నిలకడ మీద తెలుస్తుంది. తప్పకుండా సమయం వచ్చినప్పుడు ప్రజలు ఏం తీర్పు ఇస్తారు. తప్పకుండా మాకు ప్రజల మీద విశ్వాసం ఉంది. ప్రజా జీవితంలో ఇది మొదటి ఎలక్షన్ కాదు, ఇది నా చివరి ఎలక్షన్ కూడా కాదు. ఎందుకంటే 4 సార్లు పోటీ చేసినాం, 2 సార్లు గెలిచినాం, 2 సార్లు ఓడిపోయినాం, ఒకసారి ఎమ్మెల్సీగా ఉన్నాం. కాబట్టి నేను ఈరోజు ప్రజా జీవితంలోనే ఉంటాం. ప్రజలకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా, ప్రభుత్వం యొక్క వ్యతిరేక విధానాలున్నా తప్పకుండా ప్రశ్నిస్తాం, ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం, రాజకీయ జీవితంలో ఉంటాం. చిట్ట చివరి శ్వాస వరకు కూడా ప్రజా జీవితంలోనే కొనసాగుతాం. ఎవరి శాపనార్థాలకు ఎవరికి భయపడో దూరంగా పోయేటువంటి స్వభావం కాదు, మనసులం కాదు. ఇప్పటికి కూడా ఏ గ్రామానికి పోయినా ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ప్రేమపూర్వకంగా పలకరిస్తున్నారు. మీరు రావాలి, మళ్ళీ మాకు అండగా ఉండాలనుకున్నాం. తప్పకుండా అదే కొనసాగింపు చేస్తాం.